Hi friends, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. Swaraj 843XM power steering vehicle అండి ఇది. బండి యొక్క మోడల్ వచ్చేసి 2023. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి 95% ఉందండి. బండి అయితే ఎటువంటి దమ్ము చేయలేదు. మీరు చూసుకున్నట్టయితే ఆపిల్ బోల్ట్ కూడా ఎక్కిలేదండి బండి. షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది. డైరెక్ట్ వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి 280 గంటలు మాత్రమే అండి ఇది. వెహికల్ వచ్చేసి అగ్రికల్చర్ వెహికల్ అండి ఇది. ఇది కమర్షియల్ వెహికల్ కాదు. ఎవరికైనా కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బండి యొక్క LOCATION వచ్చేసి Telangana state, Suryapet district, Kodad mandal, SRIRANGAPURAM విలేజ్లో అవుతుంది. ఒకవేళ మీకు కావాలంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారు, అలాంటి కాల్స్ చేయకండి. ముఖ్యంగా చిన్నపిల్లగాళ్ళు ఏదో ఆట పట్టడానికి కాల్ చేస్తున్నారు, అలాంటి కాల్స్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి, లేదంటే లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వెహికల్ కావాలంటే డైరెక్ట్గా వచ్చి చేసుకోవచ్చు, లేదా వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ పైన ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ యొక్క అడ్రస్ అని కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే అడ్రస్కి రావచ్చు, లేదా వాళ్ళకి ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చండి. మీరు చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉందండి. ఇదైతే చాలా వాళ్ళు చెప్తున్న ప్రైజ్ అయితే చాలా అందుబాటులో ఉంది. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. అలాగే చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి వెహికల్ అయితే. ఇది ఎటువంటి రిపేర్ లేదు. మీది ఇంజిన్ గేర్ బాక్స్ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. షోరూంలో వెహికల్ ఎట్లయితే ఉంటుందో అలానే ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే డైరెక్ట్గా వెళ్ళి చూసుకోండి, లేదా కాంటాక్ట్ చేయొచ్చండి. మీరు బ్యాక్ సైడ్ వ్యూ అండి ఇది. మీకు కావాలంటే వెళ్ళండి, లేకపోతే లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends.